ఏం పేరు రిపోర్టర్ నేను నువ్వు ఎందుకు ఎందుకు చేసినా అవన్నీ ఏడా ఏ నుండి వేస్తున్నావు నేను ఎందుకు మాట్లాడతా ఎందుకు చేసినావు నువ్వు ఏంటి నుండి వేస్తున్నావు బాబు అవి ఏ నుండి ఏ నుండి చేస్తున్నావు నువ్వు ఏ నుండి వేస్తున్నావు ఎవరు ఎవరు పంపించరు ఏ సేటు పంపించిండు మీ అన్నెవరు ఖలీలా ఖలీలు ఏడా ఏడు పని చేస్తాడు ఈసీ అలా ఇప్పుడు ఏ మున్సిపాలిటీకి సంబంధించి తీసుకోపోతున్నాను ఏ మున్సిపాలిటీకి సంబంధించి తీసుకోపోతున్నావు టూ పి ఏ మున్సిపాలిటీకి సంబంధించి ఏ మున్సిపాలిటీకి సంబంధించి బాబు ఇప్పటికే గవర్నమెంట్ పరిశాన అవుతుంది ఒకటి ఒకటి ఏ మున్సిపాలిటీకి సంబంధించి తీసుకోబోతున్నావు ఏ నుండి తీసుకోపోతున్నావు నువ్వు దొంగవా దొరవా ఇవి ఏండి తీసుకోతున్నావు కాసే లేకపోతే మేమెందుకు మాట్లాడుతాం బాబు నువ్వెవరో నేనెవరో మేమైతే మాట్లాడతాం అదే బాబు అదే అది తీసుకురా తమ్ముడు అది తీసుకురా ఆ తమ్ముడు నువ్వే నుండి తీసుకు ఇవి ఏమన్నా ఇది నగరా అయత్ నగర్ అయత్నగర్ ఏమన్నా బాబు నువ్వు ఇట్లయితే ఇస్తా పాప వీళ్ళు ఎవరు దరఖాస్తు చేసుకురు పాపం ఎల్బీ నగర్ యా ఎల్బీ నగర్ ఎల్బీ నగర్ ఇట్లా వచ్చినాయి అరే బాబు ఎల్బీ నగర్ ఈడెందుకు పెట్టినారా బాబు అయ్యనగర్ ఫామ్ అయత్నగర్ ఫాము బాలనగర్లో దొరికి కనిపిస్తున్నాయి అంతేనా అయ్యనగర్ ఫామ్ గర్ ఫామ్లు బాగా కనిపిస్తున్నాయి ఆయనకించేసి ఎవరు ఏమన్నా ఏం పేరు మాట అన్నెందుకు మాట ఆయత్నగర్ ఫామ్లు ఇడెందుకు అనిపిస్తున్నాయి ఇది కనిపిస్తే కుగడపల్లి కనిపించాలి మూసప్పేడు కనిపించాలి అదే వాస కాసేదిగా ఒక యాప్ అత రేవంత్ రెడ్డి కాసే గిరాకే మరి బతాలి ఏ కా ఏపీ హైత్నగర్ కా పాండవాళ్ళ పని చేస్తావు ఇవి ఎక్కడ నుండి తీసుకొస్తున్నావు నువ్వు అరే నేనే మాట ఎక్కడ నుండి తీసుకొస్తున్నావు తమ్ముడు पे मेरे को मैं मैं लेके आया बोलने का क्या है ये कहाँ से लेके <petit> तो <Cold siege> आ रहा मेरे को नहीं मालूम लोकेशन पे अरे ये कहाँ से लेके आया तुम्हारा नहीं मालूम मालूम जो लोकेशन पे गए मैं अरे तू रोड रोड के ऊपर चल रहा ना अरे क्या बाधा करते रहे भाई मेरे भाई तू कहाँ से लेके आया मेरे को मालूम नहीं तू कहाँ से लेके आया अरे तू कहाँ से लेके आया मुन्ना अरे तो वो पूरा हाथ का एप्लीकेशन है रे मुन्ना నువ్వు వాడు ఏ నుండి తీసుకొచ్చినా తెలియదంట ఇప్పుడు పాండప్ప కాపర కాడ చేస్తానంటాబ్ అరే పబ్లిక్ పరిశాన్ అవుతుండ్రా బాబు ఇప్పటికే అందరూ ఉనే కాయ ఉనే కదా బోలో అరే అమ్లో కైపు బాత్ కర్త బాబు నువ్వు మాట్లాడు నువ్వు మాట్లాడు నేనేమంటా తమ్మి నువ్వే నుండి తీసుకొస్తున్నావు వస్తున్నావు కొంచా లొకేషన్ జమారే జమ పాండపా బాండబాలో ఇస్తారంటో మీరే చెప్పండి దీనికి అర్థం మరి పబ్లిక్ పరిశాన్ అవుతారు రా బాబు ఇప్పటికే స్కీములు వస్తలేవు పథకాలు వస్తలేవు నేనేమంటున్నా నువ్వు ఏ నుండి వస్తున్నావు ఏ నుండి పికప్ చేస్తు ఉల్లు పనారేదే అరే అమారుంటు పర్లేదు మరి ఏంది ఏం అర్థం మరి ఆ ఈసీలు అంటు పుగడపల్లి అంటు పాండ అంటుడు కాప్రా అంటుడు సార్ ఇక్కడ మీరు అందరు చూస్తుంది కూడా ఇది బాలనగర్ బ్రిడ్జ్ పైన బాలనగర్ బ్రిడ్జ్ పైన మూసాపేట దాదాపు మూసాపేట నుండి వస్తుండే ఒక అబ్బాయి పాపం పేపర్లు అన్ని పడిపోతే మేము అన్ని చూసినాం ఏం పేపర్లు పడిపోతాయని చూస్తే ప్రజాపాలన దరఖాస్తు చేసిన పేపర్లు ఇవన్నీ ఎక్కడి నుండి వస్తున్నారా బాబు అంటే ఏం చెప్తలేడు నాకు తెలియదు అన్నా ఎక్కడ ఉంటావు అంటే నేను పాండపా పని చేస్తా కాపురాలు ఉంటా అంటాడు ఎక్కడి నుండి వస్తున్నావు అంటే ఈసీఎల్ నుండి వస్తా అంటాడు ఈసీఎల్ నుండి ఏం మరి మనం మూసాపేట నుండి ఎందుకు వస్తున్నా అంటే ఎడ పికప్ చేసినావంటే చెప్పాడు ఎడ పికప్ అంటే చెప్పాడు ఇక మనం ఏమర్థం చేసుకోవాలి మరి ప్రజాపాలన దరఖాస్తులు మరి ఇట్లా పుట్ట దాకలేనా చెత్తనా రోడ్డు మీద పాల మరి ఎందుకు తీసుకుపోతున్నారు ఇట్లా ఇది అధికారులు ఆ కార్యాలయాలలో ఉండాలి సంబంధిత మున్సిపాలిటీలు ఉండాలి